పరీక్షిత్తు మహారాజు ధర్మబద్ధంగా పాలన చేస్తున్నారు. కలిని భూమి మీద కాలు పెట్టడానికి వీలు లేదు పొమ్మంటాడు. అప్పుడు కలిపురుషుడు, రాజా, ఇది నీకు భావ్యమా? ఇది నా యుగం, కలియుగం. నా యుగంలోకి నన్ను రానియకపోవడం బాగుండలేదు. ఏదైనా వెసులుబాటు ఇయ్యి, నువ్వు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాను రాజా అంటాడు. అప్పుడు ఇది న్యాయమే కదా అనుకొని జూదశాల, మద్యపానము, వ్యభిచారము, జీవహింస అని జరిగే ప్రదేశాలు నాలుగు ఇచ్చి అక్కడ ఉండమంటాడు. తన పాలనలో ప్రజలు అటువంటి చోటుకి వెళ్ళరని రాజు అభిప్రాయం. కలి అమ్మయ్య అనుకొని జూదశాల ఉండే చోట అసత్యము, మద్యపానమున్న చోట ఉండే మదము, వ్యభిచారమున్న చోట కామము, జీవహింస ఉన్న చోట కోపము అనే నాలుగింటిలో కూడా ప్రవేశిస్తాడు. ఇంకొకటి అనుమతించమని బ్రతిమిలాడితే పరీక్షిత్తు బంగారంలో ఉండు అన్నాడు. అదే పరీక్షిత్తు కొంపముంచింది. అతను చక్రవర్తి బంగారు కిరీటం నగలు వేసుకొని ఉంటాడు ఎప్పుడు. దానిలోకి ప్రవేశించాడు కలి. అంతటి ధర్మప్రభువు వేటకు వెళ్ళి అలసిపోయి శమీక మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళడము, మంచినీరు అడగడము, మహర్షి ధ్యానంలో ఉండడం వలన స్పందించకపోవడం, ప్రక్కనే చచ్చిపడి ఉన్న పాముని మహర్షి మెడలో వేసి వెళ్ళడం, మునికుమారుడు శృంగి పాముకాటుతో మరణిస్తావని పరీక్షిత్తుని శపించడం జరిగిపోయాయి. కలి ప్రభావం అంత భయంకరంగా ఉంటుంది. ఇది కలియుగం. కలి బంగారములో ఉన్నాడు. ఎంత ఎక్కువ బంగారం కొంటే కలి ప్రభావం అంత పెరుగుతూ ఉంటుంది. పెరగాలి సృష్టి లయం అవడానికి. అందుకేనేమో త్యాగయ్య గారు కూడా ఎంత నేర్చినా, ఎంత జూచినా, ఎంత వారలైనా కాంతదాసులే అన్నారు. కాంత అంటే బంగారము, కాంత అంటే స్త్రీ కాదు. ఎందుకంటే త్యాగయ్య అనన్య రామభక్తుడు, అలా అనే అవకాశం లేదు. అందుకే స్త్రీలే కాదు, పురుషులు కూడా బంగారం కొని యథాశక్తి కలికి సహకరిస్తున్నారు. కలి మహిమను ఎవరూ తప్పించుకోలేరు. సర్వేజన సుఖినో భవంతు. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment. Please subscribe my channel Karmayogi seven eight nine. Thanks for watching.